హాయ్ అండి, అందరికీ నమస్కారం. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ గురించి మనము పూర్తి వివరాలని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. రేపటి నుంచి ఖమ్మం వరద బాధితుల ఖాతాల్లో పదివేలు నగదు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇళ్లు పూర్తిగా దెబ్బతిన్న వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు చేస్తామని చెప్పారు. గత వందేళ్లలో ఎన్నడూ లేని ఇలాంటి వరదలు చూడలేదన్నారు. అలాగే వ్యాధులు వ్యాపించకుండా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పది బృందాలు రంగంలోకి దిగి ఇంటి సర్వే చేస్తామని పేర్కొన్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. సో దీని కారణంగా మన రాష్ట్రానికి భారీ ఆస్తి నష్టం జరిగింది. అలాగే చాలామంది ఇల్లు కోల్పోయారు. అలాగే చాలామందికి స్థలాలు కానీ పంటలు కానీ, అలాగే చాలామంది ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలామంది చాలా కోల్పోయారు కూడా. సో దీనికి సంబంధించి మన మంత్రి గారు కూడా ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఎవరికైతే పూర్తిగా ఇల్లు పడిపోవడం కానీ ఇల్లు కోల్పోవడం కానీ జరిగిందో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే మంజూరు చేస్తామని చెప్పారండి. అలాగే ఆర్థికంగా పదివేల రూపాయలు సాయం కూడా చేయడం అయితే జరుగుతుందన్నారండి. దీనికి సంబంధించిన కమిటీని వేసి వాళ్ళైతే వెరిఫై చేసి వాళ్ళకైతే ఈ డబ్బులు కానీ అలాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించిన అప్డేట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.